దృష్టిని నాసిక అగ్రభాగంలో పెట్టాడు. తర్వాత పూరకము, రేచకము, కుంభకము అవలంబించి ప్రాణాయామం చేస్తూ నాడీ మండలాన్ని శోధనం చెయ్యాలి. ఇక్కడ మరి మీకు మనందరికీ అది జరుగుతుందో లేదో తర్వాత మాట్లాడదాం మన సంగతి. ఇందులో చెప్పింది మాత్రం ముందు చూద్దాం. అంటే రేచకం, పూరకం, కుంభకం అంటే ఏమిటి? పూరకం అంటే గాలి తీసుకోవడం, ఉచ్ఛ్వాసం. ఏనన్నా కుంభకం అంటే దాన్ని కుంభించి అట్టే పెట్టడం కదలకుండా. తర్వాత రేచకం అంటే వదిలేసేయటం, పూరకం. పూరకం అంటే రేచకం అంటే వదిలేయటం, శూన్యం. సో మొట్టమొదట గుండె నిండా గాలి తీసుకోవాలి. ఇప్పుడు మీ క్రియలతో కూడా చేయిస్తున్నాం మీ అందరి చేత. గుండె నిండా గాలి తీసుకో. తర్వాత ఒక 2 క్షణాలు ప్రాణం నీకు ఎంతవరకు నిలిపితే అంతవరకు నిలపండి, అది కుంభకం. తర్వాత నెమ్మదిగా విడిచిపెట్టమంటున్నాం, అది రేచకం. దీని తర్వాత శూన్యం కూడా నువ్వు అబ్జర్వ్ చేయాలి యాక్చువల్గా న్యాయంగా అయితే. 1 4 1 లేకపోతే 2 4 2, అది ఈక్వేషన్ దానికి. అంటే 2 సెకండ్లు నువ్వు గనక గాలి తీసుకుంటే దాన్ని 4 సెకండ్లు కుంభించి ఉంచాలి. తర్వాత తీసుకున్న దాంట్లో 2 మళ్ళీ వదిలేయాలి, 2 అట్టి పెట్టుకోవాలి. అయితే 2 1 చివరికి వచ్చేది. దానిలో సగమే వదిలిపెట్టాలి, ఆ సగం ప్రాణవాయువు మళ్ళీ లోపల ఉండాలి, దీనికి మళ్ళీ జాయిన్ చేయాలి. ఇట్లా చేసుకుంటూ వెళ్ళాలి. అది చాలా కాంప్లికేటెడ్ ఇష్యూ, అది అంత తేలికైన విషయం కాదు ప్రాణాయామం చేయడం. ఓకే రైట్, సరే. ఇక్కడ ఆయన చెప్పాడు కృష్ణుడు ఏమిటి, కుంభకము రేచకము అవలంబించి పూరకం ప్రాణాయామం చేస్తూ నాడీ మండలాన్ని శోధన చేయాలి. తర్వాత ప్రాణాయామ అభ్యాసం క్రమక్రమంగా అభివృద్ధి చేస్తూ రావాలి. అంటే ఇక్కడ అభివృద్ధి చేయడం అంటే ఏమిటంటే నువ్వు ప్రాణవాయువు తీసుకునే సమయాన్ని నెమ్మదిగా పెంచాలి. తర్వాత ప్రాణం వాయువు వదిలేసిన తర్వాత రేచకం అంటున్నాం కదా, ఆ శూన్య స్థితిని పెంచాలి. అర్థమైందా? ఇది ఏమాత్రం తప్పులు జరిగినా మనకి ఎక్కడొకడు ఈ పంటుకుంటే మాత ఖాయం. తర్వాత దానితో పాటు అయితే ఎంతకాలం ఇలా చేయాలి వస్తున్నాడు, దానికి కూడా చెప్తాడు. దానితో పాటు ఇంద్రియాలను జయించే అభ్యాసం చేయాలి. ఇది ఎట్లాగో మరి చెప్పట్లా. ఇంద్రియాలని జయించే అభ్యాసం చేయాలి అంటే ఇంద్రియాలంటే ఏమున్నాయి మనకి? ఎవరన్నా పెద్దక్క ఇంద్రియాలు ఏమున్నాయి
కళ్ళు,
చెప్పరా నాన్న?
పెద్దక్కే చెప్పు, ఏ పెద్దక్కని అడిగారు?
వాది పిల్ల చెప్తోంది.
కళ్ళు, కళ్ళు,
సరే, ఓకే, రైట్ రా, సరే, రైట్. 5 చర్మంతో సహా 5, ఓకే, రైట్, గుడ్. ఇవి జ్ఞానేంద్రియాలు అంటారు వీటిని. ఓకే, సో వీటి ద్వారానే మనకు విషయాలు తెలుస్తున్నాయి. కన్నుతో చూస్తున్నాం, చెవితో వింటున్నాం, నోటితో రుచి తెలుసుకుంటున్నాం, ఏమా ఇట్లా 5తోనూ జరుగుతోంది. సో వీటిల్ని జయించే పని చేయమంటున్నాడు. అర్థమైందా? తర్వాత హృదయ కమలనాళంలోని దారమంత సన్నగా ఉండే ద్వారాల గుండా వచ్చే గాలి చప్పుడు వలె, ఎక్కడ కంపారిజన్ చెప్తున్నాడు, హృదయం కమలంలోంచి దానికి నాళంలో అవే వెంట్రుక వాసిలో ఉంటాయి సుమారుగా, దాని మధ్యలో దారమంత సన్నగా ఉండేటువంటి ద్వారాల కుండా వచ్చే గాలి చేసే చప్పుడు వలె, ఇక అది ఎంత సన్నగా ఉంటుందో ఆలోచించు. దానివలే ఓంకారం మెల్లగా చింతనం చేయాలి. అయిన తర్వాత ఈ ఓంకార నాదాన్ని ప్రాణం ద్వారా పైకి తీసుకువెళ్ళి దానిలో ఘంటానాదమంత ఉన్నత స్థాయిలో ప్రకాశితం చేసి స్వరం స్థిరం చేయాలి. అంటే నువ్వు మొదట మొదలుపెట్టినప్పుడు సన్నగా మొదలుపెట్టి దాన్ని పూర్తిగా ప్రాణస్థితిలో ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఘంటానాదం అంతా, అంటే గంట కొడితే ఎంత సౌండ్ వస్తుందో అంత సౌండ్లోకి రావాలి ఈ దీని నుంచి, అక్కడ స్థిరం చేయాలంటున్నాడు. అంటే గంట కొట్టిన తర్వాత మనందరికీ గంట గిర్రను రింగ్ వస్తుంది కదా, సింపతిక్ వైబ్రేషన్ అంటాం మనం. ఒకసారి కొడతాం, తర్వాత అది 4 సార్లు ఊగుతుంది. ఆ విధంగా గంట దానిలాగా తీసుకెళ్ళి అక్కడ నుంచో పెట్టాలని చెప్తున్నాడు. రైట్. ప్రాణం ద్వారా పైకి తీసుకెళ్ళి ఘంటానాదమంత ఉన్నత స్థాయిలో ప్రకాశితం చేసి స్వరం స్థిరం చేయాలి. ఆ ప్రణవ స్వరభంగం, ఆ ప్రణవ స్వర క్రమం భంగం కారాదు. అంటే అది కంటిన్యూస్గా ఉండాలి, మధ్యలో ఆపేస్తూ మళ్ళీ గాలి తీసుకోవడం చేయకూడదు. అంటే అంత ప్రాణవాయువు నువ్వు తీసుకుని అది అయ్యే వరకు ఆ ప్రణవనాదం దాంట్లో నడవాలి. ఈ విధంగా ప్రతిదినం 3 పూటలందు, కనకయ్య విను, ప్రతిదినం 3 పూటలందు 10 10 పర్యాయాలు, ప్రతిసారి 10 10 తప్పున ఓంకార సహిత ప్రాణాయామం అభ్యాసం చేస్తుండాలి. రోజుకు 3 సార్లు. ఇక్కడ మేమేం చెప్పామమ్మా, ఎన్నిసార్లు చెప్పాం? పౌర్ణానికి ఒకసారి చేస్తే చాలని చెప్పాం కదా. ఇలా చేయగా ఒక నెలలోనే ప్రాణవాయువు వశంలోకి వస్తుంది.
ఓకే. తర్వాత భక్తుడు ఆ తర్వాత ఇలా భావన చేయాలి. ఇప్పుడు ఇదేమిటి? శరీరం మీద నువ్వు అన్ని విధాలా కంట్రోల్ సాధించడానికి చేసే పనిది. ఓకే. ఇప్పుడు మనసులోకి వస్తున్నాడు, ఇలా భావన చెయ్యాలి. భావన చేయడం అంటే మనం ఆలోచిస్తాం కదా, సంకల్పం. అది ఈ హృదయం ఒక కమలం, ఇది శరీరంలో ఉంది. కమలం కాడ పైకి ఉంది. ఎక్కడ కడుతున్నాడు చూడు, ఊర్ధ్వముఖం, అది దాంట్లో పెడుతున్నాడు చూడు. కమలం కాడ పైకి ఉంది, కమలం ముఖం అధోముఖంగా ఉంది. ఆ కమల ముఖం పైకి తిరిగి వికసించాలి అని ధ్యానించాలి. అంటే ఇప్పుడు చెప్పేది, ఆయన చెప్పేదాని అర్థం ఏంటంటే, కమలం ఇలా ఉందనుకోండి, ఇది నాళం కాడ, ఇది కమలం పువ్వు. ఇప్పుడు మన శరీరంలో అది ఉంది. అయితే అది ఎట్లా ఉంది? ఇట్లా ఉంది. కాడ పైకి ఉంది, కమలం కిందకు ఉంది. అయితే నువ్వు ధ్యానంలో చేసేటప్పుడు ఇది సరిగానే ఉందని నువ్వు దీని పైకి వచ్చినట్టుగా చేసుకుని భావన చేస్తూ చేయమంటున్నాడు. సరేనా? ఓకే. తర్వాత హృదయ కమలానికి 8 దళాలు ఉన్నాయి. 8 దళాలు, రేకులు. ఆ దళాల మధ్య అత్యంత సన్నని సుకుమార కర్ణికలు ఉన్నాయి. వాటి మధ్యలో సన్నటి మన శబ్దం వచ్చేటువంటి కర్ణికలు ఉన్నాయి. ఆ కర్ణికలపై వరుసగా సూర్యుడు, చంద్రుడు, అగ్నిదేవుడు ఉన్నట్టుగా భావించాలి. ఇప్పుడు అమ్మగారు చెప్పే ఏ ఉపనిషత్తులో అయినా సరే నీకు ఎక్కడి నుంచి వస్తోంది అని అంటే ఈ సూర్యుడు, చంద్రుడు, అగ్ని. ఎందుకని సూర్యచంద్రుడు ఆయనకి కళ్ళుగా ఉండేటట్లయితే మనలో ఉన్న ప్రకాశం ఏదైతే ఉందో అదే అగ్ని. అర్థమైందా? దాన్ని నువ్వు కాంటెంప్లేట్ చేయమని చెప్తున్నాడు. అంటే అది ఎక్కడో ఎవరికీ తెలియకుండా లోపల అణిగిపోయి మన కర్మల యొక్క ఫలితం వలన మూసుకుపోయి మలినంతో నిండిపోయి అది అట్టడుగున పడి ఉన్నదాన్ని ఇప్పుడు చెప్పే ఇక్కడ యోగ మార్గం ద్వారా ఆ ప్రకాశాన్ని పైకి తీసుకొస్తున్నాం. దాని మీద కాంటెంప్లేట్ చేయమంటున్నాడు, కాన్సన్ట్రేట్ చేయమంటున్నాడు. ఆ దళపద్వాల కర్ణికల్లో ఈ మూడు ఉన్నాయని చూడమంటున్నాడు. వరుసగా సూర్యుడు, చంద్రుడు, అగ్నిదేవుడు ఉన్నట్లుగా భావించాలి. ఆ తర్వాత అగ్ని లోపల నా యొక్క స్వరూపాన్ని భావించాలి, స్మరించాలి. అంటే ఈ మూడింటిని చూస్తే ఏమవుతుంది? అన్నీ ఇక్కడ ఇవన్నీ ఎవరికి ఉన్నాయి? పరమాత్మకు ఉన్నాయని చెప్తున్నాం కదా. మనకి ఉన్నాయి, అది వేరే సంగతి. ఓకే, పరమాత్మకు ఉన్నాయనుకున్నప్పుడు నువ్వు పరమాత్మ ముఖాన్ని దర్శిస్తున్నావు అంతే కదా. ఆ మూడు ఎక్కడ కలుగుతాయి నీకు? పరమాత్మ ముఖంలోనే కదా ఉండేది, కళ్ళు తర్వాత ఈ భృకుటిలోనే కదా ప్రకాశం కనబడుతుంది నీకు. సో మూడు ఎక్కడున్నాయి? పరమాత్మ యొక్క ముఖంలో ఉన్నాయి. రా కమలయ, అర్థమవుతుందా కనకయ్య?
సో దీని మీద భావన చేయాలి. తర్వాత నా ఈ స్వరూపం ధ్యానం చేయడానికి అనుకూలం, మంగళకరం. అక్కడ ముందుగా సూర్యుడు, చంద్రుడు, అగ్నిని తలుచుకుని అది ఆ వాటి మధ్యలో పరమాత్మ ఉన్నాడనే భావన చేసి, అంటే ఆయన ముఖానికి ఇవన్నీ ఉన్నట్టుగా నువ్వు భావన చేస్తే అటువంటి స్వరూపం ఆయన ముఖం ఏదైతే ఉందో అది అత్యంత మంగళకరమైనటువంటి స్వరూపము, దాన్ని నువ్వు ధ్యానం చేయాలని చెప్తున్నాడు. ఏం గురుగారు?